ఇప్పుడు మనము నేను ఎప్పుడు వాళ్ళని విమర్శించి అయితే పెట్టట్లేదు సార్. ఇప్పుడు నేను సొంతంగా మన సిబిఎన్ అంటే నాకు చంద్రబాబు అంటే పిచ్చి అభిమానం సార్ ఆయనకి. ఆయన ఏదన్నా ఆయన ఏమన్నా నేను వీడియోస్ చేసి అలా ఎడిటింగ్ చేసి పెడతా.
ఓకే ఓకే నేను
ఇప్పుడు నేను సొంతంగా అయితే ఏబిఎన్లోను ఇప్పుడు TV5లో ఇవి ప్లే ఉంటాయి కదా, ఎక్కడన్నా ఏదన్నా వీళ్ళు తప్పులు చేసిండేటివి అవి జనాలకు చూపించడానికి నేను అవి పెడతా ఉన్నా అంతే. అంత మించి తప్పితే నేను ఏది సొంతంగా ఎడిటింగ్ చేసి అలా ఇలా ఏం పెట్టిండేదైతే లేదు సార్. వీళ్ళు నిష్కారణంగా నా మీద ఇట్లా ఇది కేసు అలా ఇలా అని చెప్తే ఎలా సార్? చెప్పండి సార్, మీరే కొంచెం ఆలోచన చేయండి.
కేసు అయితే ఏదో వాస్తవంగా నేను చెప్తున్నది, కేసు అయితే నాకేం కేసు అని రాలే. కేసు రిజిస్టర్ చేయమని కేసు ఉండేదైతే నీకు చెప్తా అంటే వాస్తవంగా ఏదో ఇట్లా కేసు రిజిస్టర్ చేసినారయ్యా అని చెప్తా అంటే కేసు రిజిస్టర్ చేయమని అయితే నాకైతే రాలే.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్, అవును అవును సార్.
కేసు రిజిస్టర్ చేయాలంటే నిన్ను పిలుచుకొని వస్తాం.
ఆ,
నిన్నేమన్నా పిలుచుకొని నువ్వు రమ్మంటానా, లేకపోతే నువ్వు రావయ్యా నువ్వు ఆడుండవని అంటున్నానా?
ఉమ్.
నువ్వు ఆడన్నా వండుకో, నాకు సంబంధం లేదు.
లేదు సార్. అప్పుడే అంతకు ముందు ఒక రోజు నాకు కాల్ చేశారు సార్, మీరే కదా సార్, రమేష్ అనే అతను నాకు ఒక రోజు కాల్ చేసి స్టేషన్ దగ్గర కూడా పిలిపించాడు. మంత్రే నీ గురించి టార్గెట్ చేశాడమ్మా, మంత్రే నిన్ను ఇలా ఇలా అని చెప్తాడు, మంత్రే నాకు డైరెక్ట్ పోస్టులు పంపిస్తాను నీవి అంటున్నాడు. సార్ నీకు పంపిస్తాను కరెక్టే సార్, ఇప్పుడు వాళ్ళ నుండి పంపిస్తాను నేను ఏం సార్ ఇప్పుడు చంద్రబాబు కూడా నేను ఫోటో పెట్టుకోకూడదు సార్ నేను అని చెప్పాను నేను. రమేష్ అని అతనికి కూడా తెలుసు సార్, ఆ రోజు మాట్లాడాడు, అతనితో కనుక్కోండి సార్. రమేష్ రాజశేఖర్ అనే అబ్బాయికి నువ్వు కాల్ చేసావంటే ఒక రోజు అని అడుగు సార్ రమేష్ అనే అతను. మా ఊరికి ఇన్ఛార్జ్ ఆయనే కదా సార్. రమేష్ అన్న కూడా నాడు కాల్ చేసినాను, నాకు కాల్ చేసి పిలిపించాను. నేను పోయినా కూడా ఇదే సమస్య, నీకు మంత్రితా ఉంటే వస్తానమ్మా నువ్వేమి ఉండొచ్చు కదా అంటే, సార్ నేను నిజమే సార్ ఇప్పుడు అది పెడతాను అయితే పెడతాను, ఎందుకంటే నేను చంద్రబాబు అంటే ఒక ఆయన అభిమానంతో పెడతాను అంతేగాని సార్ వీళ్ళు ఏదో నీకు ఒకటి చెప్తున్నా సార్ వాస్తుపరంగా నన్ను వైసీపీలోకి వస్తారా 20,000 ఇస్తాం డబ్బులు అని ఆఫర్ చేశారు.
అవన్నీ మనకి వద్దులే రాజశేఖర, వద్దు.
<chuckles>
సరే ఓకేను, నువ్వేం నాకు ఒక ఆధార్ కార్డ్ నెంబర్ ఒకటి రవి పంపి, రవి నాకు పంపిస్తాడు, ఓకేనా?
Okay okay sir, thank you sir. ఇదైతే ఏది మనకైతే వాళ్ళ నుండి అయితే ఏది పెట్టట్లేదు సార్, వీళ్ళకే అలా ఇలా అని చెప్తుంటారు.
ఓకే సరే సరే ఓకే రాజశేఖర్.
నా నుండి అయితే మీ నుండి మీకు వచ్చింది కాబట్టి నా నుండి అయితే నేను కూడా చెప్తాను సార్. నా నుండి ఏదైనా తప్పు ఉన్నా కూడా అలా ఏది నేను చేయలేదు, నాది అన్ని పక్కా ప్రూఫ్లు కావాల్సింటే పంపుతా.
నేను ఏమంటానంటే రాజశేఖర, ఫేవర్గా పెట్టుకో, అగైనెస్ట్ గవర్నమెంట్ పెట్టద్దు.
ఉమ్, అవునవును. లేదు లేదు సార్, గవర్నమెంట్కి ఎప్పుడు పెట్టట్లేదు సార్.
నీకు ఫేవర్ ఆహా, నేను అది ఏ గవర్నమెంట్ అన్నా ఉండి ఊరిని అనవసరంగా అగైనెస్ట్ ఫర్ గవర్నమెంట్ పెట్టద్దు.
ఉమ్,
నీకు ఫేవర్గా ఒక టీడీపీకి నీ అది ఇష్టం ఉండేది, మేము దాంట్లో చేంజ్ చెప్పలేం, అది నీ ఇష్టం.
ఉమ్. Okay okay sir, thank you sir.
Aadhaar card number పంపి అట్లా రవికి.
Okay sir, okay sir.